అందరికీ వైకుంఠ Ekadasi శుభాకాంక్షలు. Mukkoti Ekadasi సందర్భంగా Telugu రాష్ట్రాల్లోని ప్రధాన ఆలయాలన్నీ కూడా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నాయి. ఆధ్యాత్మిక శోభతో కళకళలాడుతున్నాయి. పవిత్ర పర్వదినం కావడంతో ఆలయాల దర్శనం కోసం భక్తులు వేకువజాము నుంచే ఆలయాల వద్ద క్యూ కడుతూ ఉన్నారు. Uttara Dwara దర్శనం కోసం తరలివచ్చే భక్తుల కోసం, వారి సౌకర్యాల కోసం ప్రభుత్వం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక Gunturu జిల్లాలోని Mangalagiri లో Lakshmi నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. స్వామివారి Uttara Dwara దర్శనానికి తెల్లవారుజాము నుంచే క్యూ కడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ బంగారు శంకుతీర్థం తీసుకుంటే పాపాలు నశిస్తాయని నమ్మకం ఉండటంతో భక్తులు తీర్థం కోసం, శంకుతీర్థం కోసం పోటీపడి విపరీతమైన రద్దీగా ఉంది. చూస్తున్నారు కదా, Mangalagiri లోని Sri Lakshmi నరసింహస్వామి Uttara Dwara దర్శనం. ఇది ఎంతో భాగ్యం. ఈ దర్శనం చేసుకోవడం మన పుణ్యం. ఎంతోమంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని, Uttara Dwara దర్శనం చేసుకుని శంకుతీర్థం తీసుకుని వెళ్తూ ఉన్నారు. కన్నుల పండుగగా ఉంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.